స్టార్ట్ చేద్దామా?
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా. ఇంకా ఆలస్యం చేయకుండా మీ అందరిని పిచ్చి ఆసుపత్రికి తోలేయాలరా. బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతో ఉంటే నాకు మెంటలెక్కుదురా.
అమెరికా వెళ్ళాలంటే వెళ్ళాలి, అండమాన్ వెళ్ళాలంటే షిప్పులోనే వెళ్ళాలి, ఇండియా వెళ్ళాలంటే రైల్లోనే వెళ్ళాలి,
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
పరలోకం వెళ్ళాలంటే.
వద్దు, నాకే బతకద్దు.
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
గోవింద హరి గోవింద.
ఏంటిది?
వే కాదు.
ఏదో తేడాగా ఉందేంటి?
అయ్యా మా యేసయ్యా, అంతా నీవే యేసయ్యా.
స్పెయిన్ దేశంలో ఉన్న ఒక స్పానిష్ చర్చ్ లో ఏకంగా స్వర్గంలో ఉన్న ల్యాండ్ అయితే అమ్మేస్తూ ఉన్నారట. స్వర్గంలో ఉండే ల్యాండ్ యొక్క కాస్ట్ ఎంతో తెలుసా? ఒక స్క్వేర్ మీటర్ కి కేవలం $100 మాత్రమే.
యేసునాథా, నా లైఫ్ లో ఇదే ఫస్ట్ టైం వాడిని చూడటం.
ఈ చర్చ్ లో ల్యాండ్ కొనే వాళ్ళకి వీళ్ళిచ్చే గ్యారంటీ ఏంటంటే ఇక్కడ ల్యాండ్ కొనే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా హెవెన్ కి వెళ్తారు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటి మన దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఈ చర్చ్ లో ఉండే ఫాదర్ డైరెక్ట్ గా దేవుడితో మాట్లాడి ఈ పేమెంట్స్ అయితే చేస్తారట. నేను ఇప్పటిదాకా ఎంతో మంది పిచ్చోళ్ళని చూసా కానీ ఇలాంటి పిచ్చిని మాత్రం ఎప్పుడు చూడలేక.
సుమతే తవ సుప్రభాతం. దేవ ప్రదత్త మరియోద్భవ యేసునామన్ ఆత్మీయ జన్మ సమయే దివిదూత గీత సల్మేష.